నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో కొంతమంది ఎవరైతే ఉండారో, చిన్న పిల్లలు ఎవరైతే ఉండారో, బాలికలు అంటారు కదా, ఆ యొక్క బాలికల పైన అత్యాచారం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇటీవల కాలంలో ఖైతాన్ ప్రాంతంలో ఒక ఈజిప్ట్ టీచర్ను పట్టుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ యొక్క ఈజిప్ట్ ప్రవాసుడు ఖైతాన్లో మనం చూసుకుంటే కానీ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పిల్లలపైన, మగపిల్లలపైన అలాగే బాలికలపైన మనం చూసుకుంటే అత్యాచారం చేసి లైంగిక వేధింపులకు పాల్పడిన విషయం అందరికీ తెలిసిందే. ఒక పాకిస్తాన్ చిన్నారి చూసుకుంటే తండ్రికి చెప్పడంతో అయితే ఈ యొక్క విషయం వెలుగులోకి వచ్చింది. ఆ యొక్క ఈజిప్ట్ టీచర్ను అరెస్ట్ చేసి ప్రస్తుతం జైలు శిక్ష వేయడం జరిగింది. తాజాగా ఫర్వానియా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక చిన్నారిని ఒక ప్రవాసుడైతే వేధించడం జరిగింది. వేధించిన తర్వాత అత్యాచారం జరిగిన తర్వాత మనం చూసుకుంటే పోలీసులకు తండ్రి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇలా మా బాలిక పైన ఒక గుర్తు తెలియని వ్యక్తి అయితే ఇలా అత్యాచారం చేయడం జరిగిందని చెప్పేసి ఫర్వానియా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి ఎవరని చెప్పేసి అలాగే ఆ యొక్క చిన్నారికి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. దాని ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగింది. అలాగే చిన్నారి పైన అత్యాచారం చేసిన గుర్తు తెలియని వ్యక్తి యొక్క రహస్యాన్ని ఫర్వానియా దర్యాప్తు అధికారులు ఛేదించడంలో విజయవంతమయ్యారు. అలాగే యొక్క ప్రవాసుడు ఎవరో కాదు, ఈజిప్టు దేశానికి చెందిన ప్రవాసుడని చెప్పేసి ఆ యొక్క ఈజిప్టు దేశానికి చెందిన ప్రవాసుడు ఈజిప్టు బాలికపైనే లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఎందుకంటే కానీ కామంతో కళ్ళు మూసుకుపోయిన వెధవలకు మనం చూసుకుంటే చిన్న పిల్లలు లేదు, పెద్దలు లేదు, ముసలోళ్ళు లేదు, ఎవ్వరు లేదు. ఎవరు పడితే వాళ్ళ మీద లైంగిక వేధింపులకు పాల్పడి అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ఆడబిడ్డల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.